హాయ్ హలో, ఎలా ఉన్నారండి? Welcome back to our channel. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అనమాట. ఇప్పుడు నైన్ థర్టీ అలాగ అయిందండి. ఇంకా ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఇంకా ఇదిగోండి అంట్లు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి టిఫిన్ తిన్న వెంటనే అయితే అంట్లు కడిగేస్తూ ఉన్నానండి. అంటే నైట్ అయితే కడగలేదన్నమాట. నిన్న కొంచెం మాకి వేరే పని ఉండి అయితే బయటకు వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చే లోపల లెవెన్ అలాగ అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి ఆ టైంలో ఎక్కడ కడుగుతామని చెప్పేసి ఇంకా అలాగే పెట్టేశానండి. ఒక పూట బద్దకించేసామంటే మార్నింగ్ అయితే ఎన్ని అంట్లు అవుతాయి అంటే అన్ని అవుతాయి. కావాలంటే ఒకసారి చూడండి మీరు ఇక్కడ ఎన్ని ఉన్నాయో, నిజంగా బేజారు వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు అప్పుడు కడిగేసుకున్నామంటే అంతగా సామాన్లు అయితే పడవు కాబట్టి అంతగా ఏమీ అనిపించదు. ఇంక ఇప్పుడైతే టిఫిన్ అది చేసేసిన తర్వాత ఇంక ఈ విధంగా అంట్లన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. అంట్లన్నీ ఫస్ట్ అయితే అంట్లు కానండి అన్నీ ఒకేసారి అలా కడుక్కోకుండా మనం గ్లాసులు ఒకసారి, ప్లేట్స్ ఒకసారి, గిన్నెలు ఒకసారి ఇలాగ అన్నీ కడిగేసుకుంటే కూడా పని కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఒక ఆర్డర్గా అలా కడిగేసుకుంటే ఎవరిష్టం వాళ్ళది అనుకోండి, కాకపోతే నేనైతే ఇలా కడిగేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అన్నీ కడిగేసిన తర్వాత నీట్గా అయితే ఇంకా స్టవ్ అదంతా కూడా కడుగుతేస్తూ ఉన్నానండి. ఒక పని తర్వాత ఒకటి చేసేసుకుంటే మనకి టైం కూడా సేవ్ అవుతుంది కదా అలాగా. ఇంకా అలాగే మన ఛానల్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయండి. కుకింగ్ వీడియోస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. మా సైడ్ ఏం స్పెషల్ చేసుకుంటాము, అలాంటివి శనగపప్పు పాయసము, పెసరపప్పు పాయసము, అలాగే రకరకాల బిర్యానీస్ అంటే ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, చాలా వెరైటీస్ ఆఫ్ చేశాను అనమాట. స్వీట్స్లో అయితేను బర్ఫీలు కూడా చేశానండి నేను. మామూలుగా బేసన్ బర్ఫీ, అలాగే పప్పులతో మా సైడ్ అయితే కొబ్బరి చిన్ని అని చేస్తారనమాట. ఆ స్వీట్ కూడా చేశాను. రకరకాల స్వీట్స్ అన్నీ చాలా ఉన్నాయి. మీకు ఒకసారి వీలైతే తప్పకుండా మన ఛానల్ అయితే చూడండి. ఇంక ఇదిగోండి ఫైనల్గా అయితేను సామాన్లు అన్నీ కూడా క్లీన్ అయిపోయాయి అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ కూడా కడిగేద్దామని చెప్పి అనుకుంటున్నానండి. ఇంక ఇదంతా కూడా కడిగేసిన తర్వాత వంట అయితే చేయాలి. ఇంక ఈరోజు అయితే పప్పు అన్నం చేద్దామని చెప్పి అనుకున్నాను. అంటే కారం పప్పు, పచ్చిమిరపకాయలు లేకుండా కారం పప్పు అది చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇదిగోండి ఇంకా స్టవ్ కూడా కడిగేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇందాక చెప్పినట్లు మనం ఒక పూట బద్దకిచ్చేసామంటే నెక్స్ట్ డేకి అంతా కూడా డబల్ పనిలాగా అయిపోతూ ఉంటుంది. కాకపోతే ప్రతిరోజు ఒకే ఓపిక అయితే ఉండదు కదా మనకు కూడా. ఇలాగా స్టవ్ అంతా కూడా కడిగేసిన తర్వాత ఇంకా ఇక్కడైతేను స్టవ్ బండ పైన గ్యాస్ కట్ పైన అయితే చాలా ఇది ఏమంటారు పెయింట్ అది కొట్టించారండి. మేము ఇంట్లో కొత్తగా వచ్చాము కదా, ఆ పెయింట్ మరకలు అయితే చాలా ఉండిపోయాయి అన్నమాట ఇక్కడ. అంటే చిన్న చిన్నగా ఆ మరకలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు నీట్గా అదంతా అయితే క్లీన్ చేసేసానండి. బాగా చాలా మటుకైతే క్లీన్ చేశాను అని చెప్పి అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మరి ఏమనిపించిందంటే ఈ బండిలాగా ఉందా లేకుంటే ఈ మరకలు అర్థం కాలేదు. కాకపోతే చాలా మటుకైతే పెయింట్ మరకలు నీట్గా మామూలు స్టీల్ బ్రష్ ఉంటుంది కదా దాంతో అయితే క్లీన్ చేశాను. ఇంకా ఇదిగోండి ఇక్కడంతా కూడా ఉందన్నమాట. ఇదంతా కూడా మరొకసారి క్లీన్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఏదేమైనా ఒక్కొక్క ఇల్లు మారామంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఉంటుందండి. అవన్నీ కూడా మరి మనం క్లీన్ చేసుకునే లోపల మనకి చాలా టైం పడుతుంది. ఇక్కడైతే ఈ టైల్స్ ఇంకా ఈ వంట బండి ఇదంతా కూడా చాలా అంటే పేరుకుపోయిందనమాట. టైల్స్ అవి కూడా నీట్గా లేకుండా చాలా మటుకైతే టైల్స్ కూడా క్లీన్ చేసేసామండి. మా వరకు అయితే ఇంకా కొంచెం ఉంది ఏం చేసుకోవాలన్నమాట. అలాగా ఏం చేద్దామండి, మనం రెంట్ ఇల్లు ఉన్నామంటే మనం ఎక్కడ ఉన్నామంటే అక్కడ నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలని అయితే మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. అందుకని చెప్పి ఇంకా చాలా మటుకు ఈ వంటగట్టిదంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా ఫైనల్గా అయితే ఇంకొకసారి అలాగా ఫేస్ వాష్ చేసుకొని ఇంకా వంట అది స్టార్ట్ చేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఇదిగోండి ఒకసారి ఒకసారి చూడండి, నీట్గా అయితే కడిగేసిన తర్వాత స్టవ్ గట్టంతా కూడా ఇలాగ ఉందన్నమాట. ఏదేమైనా మనం క్లీన్ చేసుకున్నామంటే మనకు అదొక సాటిస్ఫాక్షన్ అండి. ఎంత చక్కగా ఉందో చూస్తున్నారు కదా, మనకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట వంట చేయాలంటే కూడా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది ఇలాగ నీట్గా ఉంటే. చిందరవందరగా ఉంటే మాత్రం చాలా చిరాకు కూడా వచ్చేస్తుందండి ఒక్కొక్కసారి. నేను ఇందాక చెప్పినట్లు ఆ కాస్త పెయింట్ కూడా నేను నిదానంగా అయితే క్లీన్ చేసేస్తాను. ఇదిగోండి ఇంకా ఇప్పుడైతే ఇంకా వంట కూడా చేయాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంట్లో పని అంతా అయిపోయిందనమాట. ఇదిగోండి ఇల్లంతా కూడా క్లీన్ అయిపోయింది కదా. ఇంకా అలాగే వంట అది చేసుకోవాలన్నమాట. కిచెన్లోకి అయితే వెళ్ళి ఇంకా వంట అయితే చేసేస్తాం. కిచెన్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసాను అనమాట. అయితే ఈరోజు పప్పు చేసుకోవాలని అనుకుంటున్నాము, కారం పప్పు అనమాట. బాగుంటుందండి కారం పప్పు, చాలామందికి తెలిసే ఉంటుంది కదా కారం పప్పు. పచ్చిమిరపకాయలు లేకుండా కారం వేసి చేద్దామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. అయితే ఈరోజు
ఇంక ఇప్పుడైతేను పప్పుచారు చేయడం కోసం అయితే రెడీ చేస్తున్నానండి. పప్పుచారు అంటే నేను మేమైతే మామూలుగా కారం వేసేసి అలా చేస్తామన్నమాట. పప్పుచారు అంటే మరీ మనం చింతపండు నానబెట్టి అది వేరే ప్రాసెస్ ఉంటుంది. అలా కాకుండా నేను ఇది వేరే రకంగా చేసేస్తాను. మేము ఇలా ఎక్కువ చేసుకుంటూ ఉంటామండి. దానికోసం అయితే ఇంక ఇదిగోండి కందిపప్పు, అదేవిధంగా టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తే పప్పు చాలా బాగుంటుందండి. ఉడికేటప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా వేసి ఒకసారి అంతా కడిగేసిన తర్వాత ఇంకా టమాటాలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఉడుకుతాయి అన్నమాట బాగా.
మనకి పప్పు ఎనుకునే ఎనిపేటప్పుడు ఎక్కువగా శ్రమ ఉండదు అట్లా అని చెప్పేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా అయితే టమాటాలు కట్ చేశానండి. ఇంకా నెక్స్ట్ ఇందులోకి మన రుచికి తగినంత కారం వేసుకోవాలన్నమాట. మీరు ఎంత అయితే తింటారో అంత. తర్వాత జీలకర్ర కూడా వేసాను. అలాగే ఉప్పు కూడా నేనైతే ఉడకబెట్టేటప్పుడే వేస్తానండి. అలాగే కాస్త పసుపు కూడా వేసేసి ఇవన్నీ కూడా ఇంకా ఇందులోకి అయితే ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకున్నా కూడా బాగుంటుందన్నమాట. అలాగే కాస్త చింతపండు చింతపండు చివరిలో వేస్తే బాగుంటుందండి. ఇవన్నీ కూడా వేసి ఒకసారి అంతా నీట్గా కలిపేసిన తర్వాత తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా నేను చెప్పాను కదా, ఒక చిన్న ఉల్లిగడ్డ వేసుకున్నా కూడా బాగుంటుంది అట్లా అని చెప్పి ఒక ఉల్లిగడ్డ అయితే కట్ చేసి వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా పప్పుచారుకు అయితే పెట్టేశానండి. ఇదిగోండి కుక్కర్లో విజిల్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈరోజు అయితే మా లంచ్ పప్పుచారు. అదే పప్పుచారు కాదండి, పప్పు. పప్పుచారు అంటే మళ్ళీ వేరే అవుతుంది కదా. ఇంకా కుక్కర్ అయితే పెట్టేశాను.
ఇక్కడ పప్పుకైతే పెట్టేసాను అనమాట. పప్పు అయితే ఉడుకుతుంది. ఇంకా రైస్ అది కూడా నానబెట్టేసుకోవాలన్నమాట. అన్నం చేసుకోవాలని చెప్పి అనుకున్నాము. ఇంకా దాంట్లోకి అయితే ఇంకా వడియాలు అవి వేయించాలని చెప్పి అని అనుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా ఇంకా చేసుకోవాలండి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. కుక్కర్ ఉడికేంత వరకు మనకేం పని లేదు కదా, సో టీవీ. మేమైతే లంచ్ ఇదిగోండి అన్నము, అదే విధంగా పొడి, ఇంకా పప్పు పప్పు చారు చేసుకున్నాం అన్నమాట. ఇంకా అదేవిధంగా దీంట్లోకి బజ్జీలు షార్ట్ పెడదామని.
మీరేం చేసుకున్నారు కామెంట్ బాక్స్లో చెప్పండి.
ఇదిగోండి వేడి వేడి ఉల్లిగడ్డ బజ్జీలు
బజ్జీలు తేలేదా?
వేసినారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ అయితే ఇదనమాట. మీరేం చేసుకున్నారు అది కామెంట్స్లో చెప్పండి. బాయ్.